కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో
రాహుల్ గాంధీ గారు, ప్రియాంక
దయాకర్ గారు,
దూరం తీసేది.
గాంధీ గారు,
రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి రేపు ఎల్లుండో ఏమో నోటిఫికేషన్ వస్తుంది, ఎన్నికల ఇక డేటు ఆల్రెడీ డిక్లేర్ చేయబడింది. తెలంగాణ సమాజానికి మీరు అధికారంలోకి వచ్చి 4 నెలలు అయింది. మేము ఈ రాబోయే 4.5 సంవత్సరాల అధికారంలో ఉంటామని కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వగలుగుతారు? అనుమానాలు క్రియేట్ చేస్తున్న విపక్షాల నుంచి ప్రజలకి స్పష్టత ఎలా ఇస్తారు?
మీరు అదే నోట వెంకటరెడ్డి గారు 10 సంవత్సరాలు ఉంటారు, 10 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారే ఉంటారు అనేది ఎందుకు మర్చిపోతున్నారు మీరు? ఇప్పుడు వారు అన్నారు ఆరోపణలో, నేనంటున్నా ఫస్ట్ బీఆర్ఎస్ను బతకమనండి, బీఆర్ఎస్ను బతకమనండి, బీజేపీ నష్టపోకుండా చూసుకోమనండి.
కాంగ్రెస్ పార్టీ 64 మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ప్రమాణం చేయించగలదా? మేము పార్టీలోనే ఉంటాం, నిలబడతాం ఈ పార్టీ.
డెఫినెట్గా వినండి, నేనేమంటున్నా అంటే
ఎందుకంటే ఇన్ని అనుమానాలు, బీజేపీ అనుమానాలు, బీఆర్ఎస్ అనుమానాలు, కేసీఆర్, కేటీఆర్, ఇంతమంది అనుమానాల నుంచి ప్రజలకు నమ్మకం కలిగించాలంటే ప్రమాణం చేయిస్తారా నీకు మేము కాంగ్రెస్ పార్టీని వదిలేయమని?
నేనేమంటున్నా ఎవడికి దమ్ముందో నేను కూలుస్తాను రమ్మనండి, వాడెవడో రమ్మనండి.
అరే కూల్చడానికి ఎవరు లేరు, కూల్చొద్దు కూడా, కూల్చడానికి
ఊరికే వేగ్
మీరు మీరే
మేము
స్టేట్మెంట్ కాదు,
కూల్చుకుంటారని,
వ్యతిరేకమండి.
నేను కూలుస్తాను దమ్మున్నోని రమ్మనండి.
ఎవరు కూల్చుడు లేదు, మీరే కూల్చుకుంటారని.
కేసీఆర్కి ఎక్కడి నుంచి సమాచారం వచ్చిందో ఇవ్వమనండి.
లేదు దయాకర్ గారు, ఈ కూల్చడం
కాబట్టి ఇవన్నీ కూడా పనికిరాని చెత్త మాటలు. మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఇలాంటి చెత్త మాటలు మాట్లాడినాక ఇంకా వీళ్ళకి ఎక్కడుంది స్టాండిటీ?
ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమండి. కూల్చడం అనేది
మొన్న కూలిపోయినా కూడా ఇగో ప్రజలు మొన్న కూలిస్తే
ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము, కూల్చడం అనైతికము. ఎవరన్నా
ఇప్పుడు ఒకటి
దానంత దుర్మార్గం ఇంకోటి లేదు.
కూడా ఇంకా మీకు సిగ్గు ఎగ్గు
మేము అదే కదా
ఒకటి
లేకుండా మీరు
అంటున్నది.
దయాకరణ, ప్రభాకరణ, ప్రజలు, రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు, 5
మాట్లాడే స్థితికి వచ్చిరి.
5 ఏళ్ళు ఉండాలి.
సంవత్సరాలు ఉండాలి, అది మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఎందుకు ప్రతి ఒక్కరికి
మరి
ఎవరికి అనుమానం
ఈరోజు అనుమానం వచ్చే విధంగా
ఉండాలి, మీరు ఉండాలి అనుకుంటే, ఉండాలి అనుకుంటే,
వస్తుందండి? నాకెందుకు రావట్లేదు, ప్రజలకు ఎందుకు రావట్లేదు, బీజేపీ
అరే రేవంత్ రెడ్డి గారికి వస్తుంది అనుమానం,
ఉండాలి అనుకుంటే కాదు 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 కాదు
వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకి ఎందుకు వస్తుందండి?
కాదు రేవంత్ రెడ్డి గారికి అనుమానం వస్తుంది, మాకు కాదు
ఉండాలి అనుకుంటే ఉండాలి అనుకుంటే
మీరు
కదా, రేవంత్ రెడ్డి గారికి వస్తుంది.
ఉండాలి అనుకుంటే రోజుకు ఒకసారి ప్రభుత్వం ఉండదు, వెళ్ళిపోతాడు రేవంత్ రెడ్డి, 25 మంది వెళ్ళిపోతారు,
వాళ్ళ పరిస్థితి వాళ్ళ
ఇగో వాళ్ళు అట్లా అంటున్నారు కదా, వాళ్ళు అట్లా అనుకుంటారు.
బట్టి చిచ్చు పెడతాడు, పొంగులేటి చిచ్చు పెడతాడు.
ఒక ఛాలెంజ్ చెప్తా, ఎవడు కూలుస్తాడో వాడి రాష్ట్రంలో ఉండడు. కూల్చేటోడు ఎవడైనా వాడిని అప్పుడు తిరుగుబాటు వస్తుంది.
మీ పార్టీ అయినా, మీ పార్టీ అయినా, మీ పార్టీ అయినా, ఖమ్మం వాళ్ళైనా,
ఎవడైనా సరే, ఎవడైనా సరే, ఎవడైనా సరే. వీళ్ళు అంటున్నారు కదా, బీజేపీ వాడు గురిస్తే బీజేపీ వాడు ఈ దేశ రాష్ట్రం నుంచి పోతాడు, బీఆర్ఎస్ వాడు గురిస్తే బీఆర్ఎస్ వాడు
మీ
అసలు మేము కూల్చడానికి
ఉండడు.
పార్టీ వాడు కూలిస్తే,
ప్రజలు తెచ్చిండ్రు.
సిద్ధంగా లేమంటున్నా.
మీ పార్టీ వాళ్ళు కూలిస్తే,
మా వాళ్ళు ఎందుకు కూలుస్తారు?
అరే మీ వాళ్ళ కూలుస్తేనే
కూలిస్తే
మా వాళ్ళు ఎందుకు కూలుస్తారు?
కదా
అవసరం అయితే,
ఎవడు?
గవర్నమెంట్ అనేది.
పరిస్థితులు వస్తే.
నేను అంటున్నా, నేను ఒక మాట అంటున్నా, వీళ్ళు రెచ్చగొట్టే స్టేట్మెంట్ చేస్తే ఈ రెండు పార్టీలను కూడా కూల్చి పడేస్తాం. రాసుకోండి, టేక్ it granted. ఏం మజాకులాడుతున్నారా?
పార్టీలు ఎట్లా కూలుస్తారు, సాధ్యం ఎట్లయితుంది?
ఏం బీజేపీ ఏంది ఉంటుందా రేపు ఈ ఎలక్షన్ల తర్వాత?
బీజేపీని అది అయ్యే పనే.
ఈ దేశంలో బీజేపీ ఉంటుందా? మీ బతుకుని చూసుకోండి ఫస్ట్. మమ్మల్ని కూరుస్తాం, మమ్మల్ని కూరుస్తాను, మీ వాళ్ళు అంటారు, మమ్మల్ని కూరుస్తాం, మీ వాళ్ళు అంటారు.
మేము కూలుస్తాం అనట్లేదు.
చేతగాని దద్దమ్మల మాటలు కదా ఇవి, చేతగాని దద్దమ్మల మాటలు.
కాదు
ప్రజల దగ్గరకు పోలేక, ప్రజల దగ్గర ఓట్లు తెచ్చుకోలేక ఇలాంటి చిల్లర టాక్టిక్స్ చేసే
రజనీకాంత్ గారు, ఈ మధ్య మీరు ఒకటి గమనించి ఉండాలి.
మేము ఎప్పుడు
మాజీ
పూలే గారి
కూడా మేము
ముఖ్యమంత్రి లాంటి వాడు
కాదు
కూలుస్తామని ఎప్పుడు చెప్పలేదు.
సిగ్గు లజ్జ లేకుండా
మేము
అన్న ఒక మాట.
చేసే కామెంట్లకు మీరు సమర్థిస్తారు?
జయంతి ఉత్సవాల్లో మొన్న పూలే జయంతి ఉత్సవాల్లో మా కేటీఆర్ గారి ఉపన్యాసాన్ని ఒక్కసారి ప్లే చేయండి.
ప్రజల్ని అవమానించే స్టేట్మెంట్ కావా ఇవి? ప్రజలు మొన్న అధికారం ఇస్తే కూలబడితే కూడా రావట్లేదు వీళ్ళకి, ఇంకా కూల్చేది ఏంటనేది.
మేము అన్నటువంటి మాట, కేటీఆర్ గారు మొన్న మా ఉపన్యాసంలో ఆయన అన్నటువంటి మాట, కేటీఆర్ గారే ఈ ప్రభుత్వము 2028 వరకు 28 వరకు ఉండాల్సిందే, అయితే ఈ 3 ఏళ్లలో వాళ్ళకి అవకాశం ఉంది కదా, పూలే గారి విగ్రహం పెట్టండి అనేటువంటి మాట. అంటే మా అంతర్గత సమావేశంలో కూడా ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకున్న వాళ్ళం అండి మేము.
అరే ఈ సన్నాయి నొక్కులు వద్దు సార్,
అంత జమ మేము అన్నాం కదా
నేను
సన్నాయి నొక్కులు వద్దు.
ఉపన్యాసం అంతర్గత సమావేశంలో
ఒక విషయం
నీ భాష ఏమంటుండో
కూడా మేము మాట్లాడినటువంటిది.
దయాకరణ, ఒక్క నిమిషం దయాకరణ
పనికిరాని చెత్త మాటలు మాట్లాడుతున్నా నీ బాస్,
అంటే మా బాసు ఆయన
ఒక్క నిమిషం,
నువ్వేమైతే సగ నొక్కులు పడతా ఉంటావు.
జాతీయ నాయకుడు
దయాకరణ ప్రభాకరణ ఒక్క నిమిషం, దయాకరణ
కనీసం ఉండాలి కదా నా బాబు వాళ్ళకు.
Point
ఒక్క నిమిషం, దయాకరణ ఒక్క నిమిషం, ఒక రజ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
okay, final time అయిపోతుంది, క్లోజ్ చేద్దాం.
ఇప్పుడు మేము అన్నది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని కూలుస్తామని మేము ఏ రోజు మాట్లాడలేదు. కానీ మీకు మీరు కూల్చుకుంటే మేమేం చేయగలం?
లేదన్నా శంకరన్న
మీకు మీరు కూల్చుకుంటే
మీ
అనలేదంటే నమ్ముతా,
మేమేం చేయగలం?
కోఆపరేషన్ లేకుండా, మీ బ్లెస్సింగ్స్ లేకుండా
శంకరన్న ఇగో
లేదు లేదు, మేము కూల్చాలన్న
మీరు
శంకరన్న అనలేదంటే నమ్ముతా.
ఆలోచన మాకు లేదు.
దేశంలో ఏ ప్రభుత్వం కూలిపోవాలన్నా ప్రభుత్వం ఉండాలన్నా మీ బ్లెస్సింగ్ లేకుండా కుదరదు.
మీకు ఒక విషయం చెప్తామండి,
మీ బ్లెస్సింగ్స్
అసలు వాళ్ళ బ్లెస్సింగ్స్ కాదు, రేపు ప్రజల బ్లెస్సింగ్స్ వాళ్ళకు ఉంచుకోవాలని కోరుకోమనండి. ఇట్లా కూల్చే వాళ్ళు
ఈ రేపు
రైట్.
కూలిపోతున్నారు.
పార్లమెంటు రిజల్ట్లలో చూస్తారు తెలంగాణ ప్రజలు ఏ రకంగా భారతీయ జనతా పార్టీ.
నేనేమంటారా, శంకర్ గారు అనకపోవచ్చు, the number 1 of the state central minister Kishan Reddy గారు అన్నారు. Is the BC cell national vice chairman MP Laxman గారు అన్నారు, మీరు సరి చేసుకోండి, ఇట్లా రెచ్చగొడితేనే సమస్యలు వస్తాయి.
Laxman.
మీకు మీరు అంటున్నారుగా టచ్ చేసి చూడండి, టచ్ చేసి చూడండి. బీజేపీని మీరు టచ్ చేయగలిగిన
మాకెందుకా బీజేపీ, పోయే పార్టీతో మాకేంది పంచాయతీ? రేపు ఉండే ఎక్కడ కూడా ఉండదు, అది దేశంలో ఉండదు, ఇక్కడ ఉండదు.
ఇక్కడున్న బీజేపీని 8 మంది ఉన్న బీజేపీ.
రాసుకో, నేను చెప్తున్నా. నేను పోయినసారి కూడా నేను ఛాలెంజ్ చేసిన రజనీకాంత్ గారు, మీరు గెలవరు అన్నారు కదా, ఈరోజు దేశంలో బీజేపీ డిక్లైనింగ్ అనేది వేగంగా వస్తున్నది.
ఎన్నికల తర్వాత మళ్ళీ మనం స్టూడియోలో కలుద్దాం.
బీఆర్ఎస్ నమ్ముకొని కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదాలనుకుంటున్నది. పుసుక్కున మోడీ గెలిస్తే ఆ కేంద్ర మంత్రివర్గంలో కేసీఆర్ పోవాలని
అది అయిపోయిన ఆర్గ్యుమెంటు.
సో
సుపారీ తీసుకు.